Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీలోకి చట్నీ సాంబార్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా సాంబార్ ఎందుకు చేస్తానంటే మధ్యాహ్నానికి అదే ఉంటుంది రైస్లోకి అన్నట్లు సాంబార్ చేస్తాను. సాంబార్ చేయని రోజు ఇంకా ఇడ్లీ చట్నీ అన్నాక మధ్యాహ్నం పప్పు కానీ ఏదైనా కర్రీ కానీ అలా ఉంటుంది. ఇంకా చట్నీ కోసం ఇక్కడ ఫస్ట్ పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. అలాగే మధ్యాహ్నానికి అన్నము సాంబార్ అన్నాను కదా, ఇంకెలాగో మట్టికాయలు చాలానే ఉన్నాయి, ఇవి కొంచెం తాలింపులాగా చేద్దాము ఉడకబెట్టి అని ముందు రోజు రాత్రి ఇవన్నీ నీట్గా ఇలా తుంచి పెట్టేసుకున్నాను, ఒలిచి పెట్టేశాను. ఇప్పుడు ఉడకబెట్టి ఇవి ఫ్రై చేసేసేయాలన్నమాట. ఇంకా మొత్తం అయిన తర్వాత పిల్లలు తిని స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇది కూడా పని పెట్టేసుకోవాలి. మా ఆయన కూడా ఉదయాన్నే నేను లంచ్ బాక్స్ పంపించాలి. దానికోసం ఇంకా అన్నము కర్రీసు బ్రేక్ఫాస్ట్ అన్నీ ఉదయమే చేసేసేయాలి. పనులన్నీ ఉదయాన్నే అయిపోతాయి అన్నమాట. ఇంకా పూజ కూడా చేయలేదు నాకు ఈరోజు, లేయడమే 6 అయిందనమాట లేసేసరికి. పొద్దున్న లేస్తేనే ఒకసారి ఇల్లంతా కసులు కొట్టేసాను ఇంట్లో, బయట మాత్రం ఉదయాన్నే తుడిచేసాను బండలు. ఇంకా ఇంట్లో మాత్రము టిఫిన్ చేసి పిల్లలు తినబెట్టి స్కూల్ వెళ్ళిన తర్వాత వంట మొత్తం చేసి మధ్యాహ్నానికి మా ఆయన క్యారియర్ పెట్టేసి తను వెళ్ళకముందే ఇల్లంతా ఇంకోసారి మళ్ళీ కసులు కొట్టేసి బండలు తుడిచి స్నానం చేసి పూజ చేసేసరికి నాకు 10 అలా అయింది టైం వచ్చేసి. నేను తినేసరికి 10:30 అయ్యిందనమాట. ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. అన్ని పనులు అయిపోయేసరికి నాకు రోజులాగే 11, 11:30, 12 అలా ఈజీగా అవుతుంది. ఇంకో రోజు ఐరన్ చేయాల్సినవి బట్టలు అవి ఉంటే ఒకటి కూడా అవుతుంది. ఇంక ఈరోజు ఐరన్ చేసేవి ఏమీ లేవన్నమాట. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం వచ్చేసారనమాట ఇంటికి తినడానికి. పిల్లలకైతే భోజనం పెట్టేశాను. రోజు ఇంటికే వస్తున్నారు, క్యారియర్ ఏం తీసుకెళ్ళట్లేదు. అన్నం పెట్టేసి సాంబార్ వేసి కలిపిస్తే ఫ్రై చేసుకొని పక్కన తింటా ఉన్నారనమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం తిని స్కూల్ వెళ్ళిన తర్వాత నేను కొద్దిసేపు పడుకొని లేచి సాయంత్రం వచ్చేసి టీ పెట్టేసుకొని ఇల్లంతా కసులు కొట్టేస్తాను. కసు కొట్టేలోపు టీ అవుతుంది. టీ తాగిన తర్వాత ఇంకా ఏమైనా పనులు ఉంటే చూసుకుంటాను. నెక్స్ట్ డేకు ఇక్కడ దోశకు నానబెట్టేశాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నేను టీ తాగేసి ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి ఇలా దోశకు ఇడ్లీకి ఏమైనా నానబెట్టేసుకుంటే వాటికి పప్పు కడగడము, రుబ్బేసుకోవడము, ఇంకా బట్టలు మడత పెట్టాల్సినవి ఏమైనా ఉంటే అవన్నీ మడత పెట్టేయడం, ఇలాంటివన్నీ పిల్లలు రాకముందే పూర్తి చేసేస్తాను. లేదంటే ఇంకా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే వాళ్ళు వచ్చిన తర్వాత అయినా చూసుకుంటాను. మ్యాక్సిమం అయితే వచ్చేలోపు పనులన్నీ పూర్తి చేసేస్తాను. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా స్నానాలు చేయించడము, పాలు, స్నాక్స్ ఇలా ఏదో ఒక పని ఉంటుంది. ఇంకా ఇలా మినపప్పు అయితే కడిగి పెట్టేస్తున్నాను అనమాట. పొట్టుపప్పే వాడతాను నేను.
ఇలా 2 గిన్నెలు తీసుకొని ఒక దాంట్లో పప్పు ఎలాగో నానబెడతాం కదా, అది నానిన తర్వాత ఇంకో గిన్నె తీసుకొని నీళ్ళు అందులోంచి ఇందులోకి ఇందులో అందులోకి వేస్తుంటే పప్పు అనేది సపరేట్ ఉంటుంది. పొట్టు మొత్తం ఆ నీళ్ళ ద్వారా వేరే గిన్నెలో పడిపోతుంది. సింక్లో డైరెక్ట్ అలానే పోస్తే మనకు సింకు పాడైపోతుంది అనమాట, నీళ్ళు ఒక ఇబ్బంది అవుతుంది. ఇలా చేసామంటే ఈజీ అవుతుంది. ఇంకంతా కడిగిన తర్వాత స్ట్రెయినర్లో ఆ పొట్టు మొత్తం వడపోసేసి అది డస్ట్బిన్లో వేసేసుకుంటాను. ఇంకా సామాన్లు ఒకటి కడిగేది ఉందన్నమాట. ఇప్పుడు సామాన్లు ఒకటి కడిగేసేయాలి. బట్టలు మడత పెట్టేశాను, ఇల్లంతా కసులు కొట్టేశాను, టీ కూడా తాగేసాను. ఇప్పుడు మినపప్పు కడగడం కూడా అయిపోయింది. మొత్తం సామాన్లు ఒకటి కడిగేస్తే అయిపోతుంది. సామాన్లు కడుగుతుంటేనే ఇంకా పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఈరోజు పిల్లలు వచ్చిన తర్వాత అంటే వాళ్ళు రాకముందే గీజర్ ఆన్ చేసి నీళ్ళు వేడి పెట్టేస్తాను. వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా స్నానం చేపించేసి పాలు తాగుతామంటే పాలు పోసిస్తాను, లేదంటే ఏమైనా snacks తింటామంటే snacks అలా ఏమైనా ఇస్తాను అనమాట. ఇంక ఇదిగోండి కడిగిన బ్యాళ్ళు ఇందులో వేసాను. పూర్తిగా పొట్టు పోయేదాకైతే ఏం కడగను అనమాట. పొట్టు ఉంటే హెల్త్కి మంచిదే అంటారు కాబట్టి మరీ ఎక్కువ ఉన్నా బాగుండదు, కొంచెం వేస్తాను అంతే, లైట్గా ఉంటుంది పొట్టు. ఇంకా ఫ్రై అయితే ఉంది, పాలు దండిగా ఉన్నాయన్నమాట. పిల్లలు ఈరోజు కూడా పాలు తాగలేదు, పెరుగు తోడు పెట్టేస్తాను రాత్రికి. ఇంకా అన్నం ఉంది, ఫ్రై ఉంది, సాంబార్ ఉంది. మార్నింగ్ చేసిన ఇడ్లీలు కూడా ఇంకో 4 అలానే ఉన్నాయి. పిల్లలు మధ్యాహ్నం తింటారేమో అనుకున్నాను కానీ తినలేదు. ఇంకా రాత్రికి ఆ ఫ్రైలోకి చపాతీ చేస్తాను, ఒక 4-5 చపాతీలు చేస్తాను. తలా ఒక చపాతీ తింటే ఇంకేమైనా అన్నం కానీ అలా. ఇంక ఇదిగోండి ఇల్లంతా నీట్గా సర్ది పెట్టేశాను. స్నాక్స్కి వచ్చేసి ఇంట్లో నువ్వుల ముద్దలు ఉన్నాయి, అలాగే గారెలు కూడా ఉన్నాయి. ఈ స్వీట్ ఏమొద్దు, మాకు కొంచెం కారం కారంగా కావాలి అని అంటాడు మా చిన్నోడు. ఏం కావాలంటే ఏం చెప్పడు. తర్వాత గుర్తుకు వచ్చింది, ఇంకా కారం బొరుగులన్నా కల్పిస్తానులే అని చెప్తే సరే అన్నాడు. బొరుగులు అయితే ఇంట్లో ఉన్నాయి కానీ అవి మెత్తగా అయిపోయాయి. ఇంకా మళ్ళీ షాప్కి అయితే పంపించాను డబ్బులు ఇచ్చి, ఒక 2 పళ్ళు బొరుగులు తీసుకొని రాప, అలాగే వస్తూ వస్తూ నిమ్మకాయలు కూడా తీసుకొని రా అని చెప్పేస్తే ఇంకా బొరుగులు ఒక 2 పళ్ళు తీసుకొని ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకొచ్చాడు. ఇంకొచ్చిన తర్వాత కారం బొరుగులు అయితే కలిపేస్తాను. ఆ రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను ఈ వ్లాగ్లోనే. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీనే కలిపి పెట్టేస్తాను అనమాట సింపుల్గా. ఇంక ఇదిగోండి వాటికి కావాల్సినవన్నీ వెల్లుల్లి కొంచెం రెబ్బలతోనే చితక్కొట్టేసాను. తర్వాత పప్పులు, పల్లీలు, అటుకులు, కరివేపాకు, లైట్గా కొంచెం పసుపు, కారం, ఉప్పు వేస్తాను. ఆయిల్ కూడా వీటికి ఎక్కువేం పట్టదు. స్టవ్ పైన బాండీ పెట్టేసి స్టవ్ వెలిగించేసి తగినంత ఆయిల్ వేసుకోవాలి. మీ బొరుగుల క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి, కాకపోతే ఆయిల్ ఎక్కువ పట్టదు వీటికి. కొంచెం జీలకర్ర ఆవాలు, తర్వాత మనం చితకొట్టుకునే ఎల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఈ ఎల్లిపాయలు క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చి మనకు తింటుంటే క్రిస్పీగా తగులుతుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వెల్లుల్లి ఇలా క్రిస్పీగా వేసుకొని చేసుకున్నాము అంటే.
పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇంకా అటుకులు వచ్చేసి మనం ముందుగానే వేయించుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను డైరెక్ట్ వీటిలోనే వేసేస్తాను, తాలింపులోనే. ఎలాగైనా సరే వేగిపోతాయి కదా అని. ఎల్లిపాయలు ఒకటి కొంచెం టైం పడుతుంది. ఎల్లిపాయలన్నీ బాగా ఎర్రగా అయిన తర్వాత ఇందులో పల్లీలు, పప్పులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయ, ఈ ఎల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత ఇంకా ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అవుతుండగా పప్పులు వేసేసుకోవాలి. మన మిక్చర్ ఉంటే ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మిక్చర్ లేదు కాబట్టి ఇవన్నీ ఎక్కువ ఎక్కువే వేసాను నేను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు దండిగా వేస్తే అని చెప్పేసి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇంకా పప్పులు వేసుకోవాలి. పప్పులు కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు దండిగా వేసుకుంటే బాగుంటుంది, తినేటప్పుడు బాగా తగులుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, క్రిస్పీగా అవుతుంది అన్నమాట. ఇంక ఇందులోనే అటుకులు కూడా వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని అటుకులు ముందుగానే వేయించి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది, తొందరగా ఫ్రై అవుతాయి. దీంట్లో కొంచెం తొందరగా ఫ్రై కావడానికి టైం పడుతుంది. ఫ్లేమ్ వచ్చి చిన్నగా పెట్టాను అనమాట, ఊరికే మాడిపోతాయి అనేసి. లాస్ట్లో తర్వాత కొంచెం మాడిపోయింది, అది ఎలాగో కూడా చెప్తాను నేను. ఇంకా ఇందులో ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసేస్తున్నాను. ఇలా కలిపి అంతా ఎక్కువ క్వాంటిటీలో ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే గాలి తగలకుండా మెత్తగా కాకుండా ఉంటాయి, బాగుంటుందన్నమాట. ఇంకా మా పిల్లలు ఇంట్లో తిని స్కూల్కి స్నాక్స్ లాగా కూడా తీసుకెళ్తారు. కరివేపాకు 2 టైమ్స్ వేసాను, ఎక్కువే వేసాను అనమాట. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలిపేసేయాలి. ఆ వేడికి మగ్గిపోతుందన్నమాట. నేనేం చేశాను, లో ఫ్లేమ్లోనే ఉంది, ఇవన్నీ వేసేసి స్టవ్ ఆఫ్ చేసిన అనుకున్నాను. తీరా చూస్తే కొంచెం లైట్గా మాడినట్టు వచ్చిందనమాట. తర్వాత ఎక్కువ కాదు, జస్ట్ లైట్గా అంతే. ఇంకా వెంటనే చూసుకొని స్టవ్ ఆఫ్ చేశాను. మర్చిపోయాను అనమాట, ఆఫ్ చేశాను అని అనుకున్నాను. కలుపుతుంటే చూస్తుంటే కొంచెం నల్లగా అవుతుంది తర్వాత. అప్పుడు అయ్యో స్టవ్ ఆఫ్ చేయలేదా అనుకున్నాను. మా పిల్లల ఎక్స్ప్రెషన్స్ కూడా మీకు ఈ వ్లాగ్లోనే చూపిస్తాను లాస్ట్లో. కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసాను అంతే. ఇంక ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసి ఇందులో బొరుగులు వేసేసి కలిపేసుకోవడమే. ఇంక తర్వాత అయిన వెంటనే పక్కన పెట్టేసి ఇందులోకి ఆనియన్స్, టమాటా కట్ చేసి పెట్టేస్తాను సపరేట్ సపరేట్గా. పిల్లలకి ఎవరికి ఎన్ని కావాలో అన్ని వేసేసుకొని తింటారు. ఈ తిరువాతలో బొరుగులు వేసి కలిపి పెట్టేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ, టమాటా ఇప్పుడే వేసామనుకోండి బొరుగులు మెత్తగా అయిపోతాయి. మనకు స్టోర్ చేసుకోవడానికి బాగుండదు అనమాట, మెత్తగా అయిపోతాయి. ఇలా తర్వాత ఒకటి వేసి బొరుగులు కలిపి పక్కన పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసుకొని వేసుకొని నిమ్మకాయ పిండేసుకొని తినేసవచ్చు. వాటి కోసము ఇదిగోండి ఇన్ని వాడాల్సి వచ్చింది. తర్వాత ఉల్లిగడ్డ, టమాటా కూడా రెండు కట్ చేసి నిమ్మకాయ కూడా కట్ చేసి అన్ని పక్కన పక్కన ప్లేట్లో పెట్టేసాను.
ఇందులో బొరుగులు వేసి కలిపి కొన్ని పక్కకు తీసి పిల్లలకి ఎన్ని కావాలో అన్ని వేసేసుకొని ఉల్లిగడ్డ టమాటా వేసుకొని నిమ్మకాయ పిండేసుకొని తిన్నారు. ఇంకా రాత్రికి ఫ్రై ఉంది, చపాతీ ఒకటి చేయాలి. ఇంకా దోశ పిండి పట్టి పెట్టేసి రొటీన్ అనమాట. ఇంకా సామాన్లు కడిగి కిచెన్ మొత్తం నైటే సర్ది పెట్టేస్తాను. స్టవ్ కడిగి కౌంటర్ టాప్ మొత్తం నీట్గా తుడిచి పెట్టేసి పడుకుంటాను అనమాట. ఎంత లేదన్నా అన్ని పనులు అయిపోయేసరికి నాకు సాయంత్రం 4 నుంచి మొదలు పెడితే 9 అవుతుంది. మధ్యలో ఒక అరగంట గంట వంట తక్కువ ఉంటే ఖాళీగా ఉంటుంది టైం వచ్చేసి. లేదంటే ఒక రోజు ఆ పని కూడా ఎక్కువే ఉంటుంది. వంట ఏమైనా చేయాలన్నప్పుడు ఇంకా అసలు టైమే సరిపోదన్నమాట. 9 ఈజీగా ఎలాగైనా అవుతుంది. ఇదిగోండి బొరుగులు అయితే ఎన్ని కావాలో అన్ని వేసేసి నేను అంతా కలిపేస్తున్నాను. కలిపి ఒక బాక్స్లో తీసి పెట్టేశాను. మా వాడు వీడియో తీస్తున్నాడు ఇక్కడ, మా చిన్నోడు వచ్చి స్నానం అయితే చేసేసారు. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంకా చెప్పాను కదా కారం కారంగా తినాలని ఉంది అనేసి, ఇంకా సండే రోజే బజ్జీ చేసి ఇచ్చాను. ఇంకా ఎప్పుడు అదే పనికి ఆయిల్ ఫుడ్ ఎందుకులే అన్నట్లు ఇది చేసి పెట్టేస్తే ఒక 2-3 రోజులైనా తింటారు. కాకపోతే 2-3 రోజులు అసలు ఉండవులేండి, ఈరోజు బాగా తినేస్తారు. కొన్ని మిగిలితే రేపు ఏమన్నా స్కూల్కి స్నాక్స్ లాగా అవి తీసుకెళ్తారు. ఎక్కువ కలిపి పెట్టుకున్న గాలి తగలకుండా ఒక డబ్బాలో టైట్గా పెట్టేసుకున్నామంటే ఒక 1 వీక్ అయినా సరే మనకు క్రిస్పీగా ఉంటాయి. ఇందులో మిక్చర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మిక్చర్ ఏం లేదు ఇంట్లో, చేద్దాం అనుకున్నాను కానీ ఆలోపే నా కూతురికి ఇంకా జలుబు, దాంతోపాటు లైట్గా దగ్గు కూడా స్టార్ట్ అయింది. ఇంకెందుకు మళ్ళీ ఆయిల్ ఫుడ్ అవి ఇవి అనేసి. కాకపోతే నాకు మిక్చర్ అంటే బాగా ఇష్టం, బాగా తింటుంది. ఇంకా చేయడం ఎందుకు, తను తినకుండా ఉండడం ఎందుకు అన్నట్లు చేయలేదు. తగ్గిన తర్వాత చేసిస్తా అని చెప్పాను అనమాట తనకి. ఇంక అన్నీ ఇలా కలిపి రెడీగా పెట్టేశాను. వీళ్ళు తినడం ఒకటే అనమాట. ఇంక ఇదండి ఉల్లిగడ్డ టమాటా దండి కట్ చేయించుకున్నారు, బాగా తింటాడు మా చిన్నోడు మెయిన్. పల్లీలు బాగా పప్పులు అటుకులు అన్నీ దండి దండిగా వేసాను, కరివేపాకు ఇవన్నీ బాగున్నాయి అన్నమాట. తింటుంటే చెప్పారు మా పిల్లల ఎక్స్ప్రెషన్స్ కూడా చూపిస్తాను. ఇంకా పిల్లలు ఎవరు వాళ్ళకి ఇలా ఎవరి ప్లేట్లో వాళ్ళకి వేసి ఇచ్చేస్తే కూర్చొని తింటారు. తిన్న తర్వాత వాళ్ళు ఇంకా హోంవర్క్స్ అయితే చేసేసుకుంటారనమాట. ఇలా స్నాక్స్ పెట్టాను అనుకోండి, నైట్ డిన్నర్ లైట్గా తింటారు, ఒక్కోసారి అస్సలే తినరు. సరే చపాతీ చేసిస్తాను అన్నందుకు ఆ చపాతీ కోసమన్నా కొంచెం తిన్నారనమాట. పెద్దోడైతే ఇంకా రాలేదు, ఇంకా చిన్నోడు పాప వచ్చేసి ఇలా ఎవరి వాళ్ళకి కావాల్సిన అన్నీ పెట్టేసుకొని ఎవరికి ఉల్లిగడ్డ టమాటా కావాలో అవి కలిపేసుకొని నిమ్మకాయ పిండేసుకొని తింటున్నారు. చూడు మా చిన్నోడు ఒకటే పట్టినాడు, మమ్మీ బాగున్నాయి మమ్మీ బాగున్నాయి అనేసి. వీడి నిమ్మకాయ పిచ్చి ఏమో కానీ ఒక్క నిమ్మకాయ మొత్తం పిండేసుకున్నాడు. వాళ్ళ చెల్లి కొంచెం ఒక 4-5 డ్రాప్స్ వేసుకుంటుంది, ఆమె పులుపు తక్కువ తింటుంది. వీడు మాత్రం ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకున్నాడు అనమాట. ఈ గిన్నెలో కలిపినవి మొత్తం తినేసారు, ఏం మిగలలేదు. ఇంకొక బాక్స్లో తీసి పక్కన పెట్టేశాను. ఉల్లిగడ్డ టమాటా ఇలా ఏమి తగిలినా తొందరగా మెత్తగా అయిపోతాయి, నెక్స్ట్ డేకి పనికిరావు.
దానికోసం తీసి కొన్ని పక్కన పెట్టేశాను. ఇంకా వీళ్ళు తిని అయితే హోంవర్క్స్ అయితే రాసేసుకుంటారు. హోంవర్క్స్ రాసుకున్న తర్వాత చపాతీ చేస్తే తినేసి ఇంకొద్దిసేపు ఆడుకొని పడుకుంటారు. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి ఎక్కువ హోంవర్క్స్ అయితే ఇవ్వట్లేదు. FA 1 అయిపోయాయి. 1-2 హోంవర్క్స్ ఇస్తున్నారు, కొంచెం రీడింగ్ ఇస్తున్నారు, అవి తొందరగానే అయిపోతున్నాయి. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను.